ఎంతసేపు ఆడపిల్ల ఎలా ఉండాలి, పెళ్లికి ముందు ఎలా ఉండాలి, పెళ్ళయిన తర్వాత అత్తగారింట్లో ఎలా ఉండాలి, భర్తను ఎలా చూసుకోవాలి, అత్తమామల్ని ఎలా చూసుకోవాలి అనే చెప్తారు. ఇవి అబ్బాయిలకు ఎందుకు చెప్పలేదు?
బట్ అది చాలా తప్పండి. ఎందుకంటే ఒక అమ్మాయి అన్నీ వదిలేసుకొని నిన్ను నమ్ముకొని వస్తుంది అని అంటే ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవడం నీ responsibility.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi అండి.
So Ram గారు, మన కుటుంబ వ్యవస్థలో ఎంతసేపు ఆడపిల్ల ఎలా ఉండాలి, పెళ్లికి ముందు ఎలా ఉండాలి, పెళ్ళయిన తర్వాత అత్తగారింట్లో ఎలా ఉండాలి, భర్తను ఎలా చూసుకోవాలి, అత్తమామల్ని ఎలా చూసుకోవాలి అనే చెప్తారు, చెప్తూ ఉన్నారు కూడా ఇప్పటికీ. కానీ ఎందుకు ఒక అబ్బాయికి పెళ్ళయ్యాక, ఇప్పుడు ఆడపిల్ల కూడా ఒక ఇంటి నుండి వచ్చింది, వా ఇప్పుడు ఆడపిల్లల కన్నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళని కూడా తల్లిదండ్రులాగా చూసుకోవాలి, మీ ఇవి అబ్బాయిలకు ఎందుకు చెప్పలేదు?
సి ప్రైమ్ రీజన్ ఏంటంటే దీనికి మన సొసైటీలో ఇప్పటికీ కూడా, which is not correct but still ఏంటంటే పెళ్లి కూతురు సైడ్, పెళ్లి కొడుకు సైడ్ అని టూ డిఫరెంట్ సైడ్స్ ఉంటాయి కదా. అందులో పెళ్లి కూతురు సైడ్ వాళ్ళని కొంచెం తక్కువగా చూడటము, అంటే పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు వాళ్ళ టోటల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తక్కువగా చేసి చూడటము, పెళ్లి కొడుకు సైడ్ అని అంటే ఎక్కువగా చూడటము, అది అది సర్వీసెస్కి కానివ్వండి, మర్యాద చేయడంలో కానివ్వండి, దేంట్లోనే కానివ్వండి.
అవును, కరెక్ట్.
ఇప్పుడు దాన్ని ఒక ఇదేం చేసేసారంటే, అంటే ఒక చిన్న మనకి తరతరాలుగా వచ్చింది ఏంటిది అని అంటే ఆడపెళ్లి వారు మగపెళ్లి వారికి మర్యాదలు చేయాలి, ఎక్కడా తక్కువ అవ్వకూడదు, వాళ్ళని కరెక్ట్గా చూసుకుంటే, మర్యాదగా చూసుకుంటేనే మన పిల్లని వాళ్ళు చూసుకుంటారు అనే ఒక భయంతో వాళ్ళు ఏంటంటే నేను మర్యాద తక్కువ చేస్తే నా నా పిల్ల అక్కడికి పోతుంది అక్కడ, రైట్? సో మన పిల్ల అక్కడికి పోతున్నప్పుడు మర్యాదలు ఏమైనా I mean సరిగ్గా చూసుకోరేమో అనే భయంతో ఈ మర్యాద అనే కాన్సెప్ట్ అనేది స్టార్ట్ అయింది బేసిక్గా.
Okay,
Because she is going from here to their home, right?
అయ్యా, అందుకోసమని కుట్రనే ఉద్దేశం వీళ్ళు మర్యాద ఇవ్వడం స్టార్ట్ అయ్యింది.
So ఆమెను మంచిగా చూసుకుంటారేమో అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. So that is how it started.
Okay.
But but frankly speaking ఏంటంటే ఇప్పుడు మాట కూడా తెచ్చుకోవద్దు, నువ్వు వాళ్ళతోటి వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు, because నువ్వు వెళ్ళుంటున్నావు కదా అని చిన్నప్పటి నుంచి కూడా నువ్వు అత్తారింటికి వెళ్ళినప్పుడు అమ్మాయిలకండి వాళ్ళు స్కూల్ ఏజ్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటారు. లేట్ లేస్తున్నారు అనుకోండి పిల్లలు, రేపు పొద్దున్న మీ అత్తారింటికి వెళ్ళినప్పుడు ఇలాగే లేస్తావు నువ్వు, ఇదేమన్నా పద్ధతా అని చిన్న చిన్న పిల్లల్ని, రైట్?
అవును అవును అంటారు, ఇప్పటికంటారు.
వాళ్ళు ఎంత hardly fifth class, sixth class, seventh class అప్పటి నుంచే వాళ్ళ మెంటల్లీ వాళ్ళని ట్రైన్ చేస్తున్నారు చూడండి. ఏంటంటే అత్తారింటికి వెళ్తే అదేదో జైలుకి వెళ్తున్నట్టు అన్నట్టు ఫీలింగ్ ఇచ్చేస్తుంటారు అనమాట, నీకు ఇండిపెండెన్స్ ఉండదు అక్కడ అన్నట్టు, right?
టైంకి లేవాలి.
So that is one thing. ఏంటంటే చిన్నప్పటి నుంచి ఆ ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. యా, వంట నేర్చుకోమనేసి, రైట్?
హ్మ్. హ్మ్.
పద్ధతిగా లేకపోయినా, ఇప్పుడు డ్రెస్సెస్ అప్రాప్రియేట్గా వేసుకోకపోయినా కూడా అన్నిటికీ లింక్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
రేపు పొద్దున మీ అత్తాలు చూసారనుకో, నువ్వు ఇలాంటి డ్రెస్సెస్ వేస్తావు అనేసి ఏమనుకుంటారు, తీసేయి అనేసి అనటము.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా బేసిక్గా ఏంటంటే వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇచ్చుకుంటూ వీళ్ళకే ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు.
హ్మ్.
The ప్రైమరీ కాజ్ ఏంటంటే because అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కాబట్టి, అబ్బాయి ఇటు రావట్లేదు కదా, అబ్బాయి అక్కడే ఉంటున్నాడు కదా.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో అబ్బాయికి ఏంటంటే పెద్దగా ట్రైనింగ్ ఏమి ఇవ్వట్లేదు, because you're not going anywhere, you're just being here అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది చాలా తప్పండి. ఎందుకంటే ఒక అమ్మాయి అన్నీ వదిలేసుకొని నిన్ను నమ్ముకొని వస్తుంది అని అంటే ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ, యాజ్ పెళ్లి కొడుకు రెస్పాన్సిబిలిటీ అది.
హ్మ్. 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 హ్మ్.
సో ఉట్టి అతనిదే కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఆ అమ్మాయి కంఫర్టబుల్గా ఉండడానికి. బట్ మోస్ట్ ఆఫన్ ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయికి ట్రైనింగ్ ఇవ్వరు. దట్ ఒక అమ్మాయి వస్తుంది వేరే దగ్గర నుంచి, ఆ అమ్మాయిని ఎలా చూసుకోవాలనే ట్రైనింగ్ ఉండదు.
ఉండదు.
పేరెంట్స్ కూడా ఏంటంటే అదేదో ఇంకా మన ఇంటికి పని మనిషి వచ్చింది అన్నట్టు చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును.
ఇప్పుడు అప్పుడు దాకా పనిచేసిన అత్తగారు, లైక్ ఈ అబ్బాయి వాళ్ళ మదర్ ఎవరైతే ఉంటారో, ఇంటి పని వంట పని చేసింది అంతా కూడా రెస్పాన్సిబిలిటీ నా ఈఎంఐ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
పొద్దున నువ్వే లేవాలి, నువ్వే ఇల్లు ఉడవాలి, నువ్వే తుడవాలి, నువ్వే వంట వండాలి, అంతా ఈ కొత్తగా వచ్చిన అమ్మాయి మీదకే వేసేస్తుంటారు బర్డన్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు యాక్చువల్గా.
అవును. అవును.
సో రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవడం తప్పు కాదు, అంటే మొత్తం అమ్మ నేను అమ్మనే చేయమని చెప్పట్లేదు, సరే ఇద్దరు కలిసి చేసుకోండి, రెస్పాన్సిబిలిటీస్ని షేర్ చేసుకొని ఇద్దరు కలిసి చేసుకుంటే అప్పుడు తనకు కూడా సపోర్ట్ అనేది వస్తుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో బేసిక్గా ఈ ట్రైనింగ్, ఈ సపోర్ట్ ఇదంతా అబ్బాయి సైడ్ లేదండి, బట్ ఖచ్చితంగా ఉండాలి. They should understand ఏంటంటే at the end of the day కలిసి ఉండాల్సింది ఎవరు అని అంటే అబ్బాయి అమ్మాయి మాత్రం కలిసి ఉండాల్సింది.
హ్మ్. అవును.
వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ వీళ్ళంతా టెంపరీ, రైట్?
అవును.
సో వీళ్ళు కలిసి ఉండాలి అని అంటే ఒకరికి ఒకరు you know ఆ సపోర్ట్ సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్.
క్రియేట్ చేసుకొని ఆమెకు ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేస్తేనే, అబ్బాయి క్రియేట్ చేస్తేనే అప్పుడు వాళ్ళ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. రెండోది, ఈ అమ్మాయి కూడా లైక్ కొత్తగా వచ్చిన అమ్మాయి ఏంటంటే సమ్ టైమ్స్ చూస్తుంటామండి, లైక్ కంప్లైనింగ్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
లైక్ రోజు వాళ్ళ మదర్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉండి మా అత్త అట్లా చేసింది ఈరోజు, మా అత్త ఇట్లా చేసింది ఈరోజు అనుకుంటా ఈ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇనీషియలీ ఆబ్వియస్లీ సెట్ కావడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
సో అందరూ తీసుకోవాల్సిన ఒక ఒక ఇదేంటి కమిట్మెంట్ ఏంటిది అని అంటే let us give some time to the relationships to heal.
హ్మ్.
ఒక బాండ్ ఏర్పడడానికి, అది స్ట్రాంగ్ అవ్వడానికి మనం ఏంటంటే కొంచెం టైం ఇవ్వాలి.
హ్మ్. టైం ఇవ్వాలి.
ఆ టైం లోపలే అరుచుకొని కొట్టుకొని ఏ నాతో అయితలేదు అనేసి అనుకున్నామనంటే నిలబడవు రిలేషన్స్.
హ్మ్. హ్మ్.
సో అబ్బాయిలకు కూడా మనం ట్రైన్ చేయాల్సింది ఏంటిది అంటే అసలు వాళ్ళని ఎలా మనము ఆ కంఫర్ట్ జోన్లోకి తీసుకురావాలి, ఇష్యూస్ వచ్చినప్పుడు ఎట్లా దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్.
జనరల్గా వస్తాయి ఇష్యూస్, ఎవరి మధ్యన వస్తుంది, మళ్ళీ మదర్ ఇంకా వైఫ్ వీళ్ళిద్దరి మధ్యలో వస్తుంటుంది రిలేషన్ ఇష్యూస్ అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు అబ్బాయిలు అవ్వాల్సిన ప్రిపరేషన్ ఏంటిది అని అంటే, మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిపరేషన్ ఎవరికి సపోర్ట్ చేయాలి అనే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది అనమాట.
అవును అవును
They are not you know ఇదేంటి, this the first time scenario for them. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు వైఫ్కి సపోర్ట్ చేయాలా, మదర్కి సపోర్ట్ చేయాలా?
అవును.
సో వైఫ్కి సపోర్ట్ చేస్తే మదర్ అఫెండ్ అవుతుంది, మదర్కి సపోర్ట్ చేస్తే వైఫ్ అఫెండ్ అవుతుంది.
ఉమ్. అవును
ఇక్కడ ఈ ట్రైనింగ్ లేకపోవడం వల్ల ఎన్నో రిలేషన్స్ పాడైపోతూ ఉంటాయి అన్నమాట మనకి.
అవును.
సో బేసిక్గా they should know ఏంటంటే ప్రయారిటీస్ ఎప్పుడు ఎవరికి ఇవ్వాలి, టైం టు టైం.
ఉమ్.
ఎప్పుడు ఒకరికి ప్రయారిటీ ఇవ్వడం కరెక్ట్ కాదనమాట.
ఉమ్, ఉమ్.
సర్టెన్ సిచ్యువేషన్స్లో మదర్కి ప్రయారిటీ ఇవ్వాలి, సర్టెన్ సిచ్యువేషన్స్లో వైఫ్కి ప్రయారిటీ ఇవ్వాలి.
ఉమ్.
ఆ సిచ్యువేషన్స్ ఏంటి అనేది వాళ్ళు ట్రైన్ అయ్యారనుకోండి, గొడవలు రాకుండా ఉంటాయి.
మన ఈ ఫ్యామిలీ సిస్టంలో లేదా అండి ఈక్వల్ ప్రియారిటీ అనేది? అంటే ఇప్పుడు మీరే ఇందాక చెప్పారు కదా, అమ్మాయి సైడ్ తరపు వాళ్ళ పేరెంట్స్ని కొంచెం అబ్బాయి తరపు వాళ్ళ సైడ్ వెళ్ళారనుకోండి, ఇప్పుడు అమ్మాయిని ఇచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు, వెళ్ళినప్పుడు వాళ్ళని కొంచెం ఇంట్లో పనికి దానికి అట్లా అంటే షేరింగ్ ఉంటే ఓకే, కానీ అమ్మాయి తల్లిదండ్రులు అన్న ఉద్దేశంతో కొంచెం తక్కువ చూడడము, మర్యాద తక్కువ చేయడం జరుగుతుంది.
రైట్.
కానీ అబ్బాయి వ- అసలు ఫ్యామిలీ సిస్టంలో చెప్పలేదా అబ్బాయికి కూడా అమ్మాయి తరపు ఆ, వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ లాగా చూసుకోవాలని ఫ్యామిలీ సిస్టంలో చెప్పలేదా, లేకపోతే ఏంటి?
యాక్చువల్గా అండి, మీరు మీరు ఏదైతే ఫినామినా చెప్పారు కదా, ఇది ఇది చాలా ఇంపార్టెంట్ టు డిస్కస్.
ఆ.
ఎందుకనంటే వాళ్ళు కూడా మన వాళ్ళే అనే ఓనర్షిప్ అనేది రావట్లేదు. చాలామంది ఏంటంటే అమ్మాయి వస్తుంది వాళ్ళ ఫ్యామిలీ నుంచి, సో అమ్మాయిని ఓన్ చేసుకుంటున్నామే తప్ప వాళ్ళ పేరెంట్స్ని ఓన్ చేసుకోవట్లేదు చాలామంది.
ఉమ్.
బట్ వాళ్ళ పేరెంట్స్ని కూడా ఓన్ చేసుకోవడం అబ్బాయి రెస్పాన్సిబిలిటీ.
ఉమ్.
ఎక్కడ వస్తుందో చెప్తాను చూడండి మిస్అండర్స్టాండింగ్.
ఉమ్.
ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఎంతో కొంత డబ్బు ఇవ్వడమో ఎప్పుడో ఒకసారి, suppose even she is working, salary నుంచి పండక్కో దేనికో what ever reasons ఒక పదివేలు వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చింది అనుకోండి, ఇక్కడ క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది.
um, um. ఉమ్.
ఎందుకు ఇచ్చావు నువ్వు మీ పేరెంట్స్కి, ఎవరిని అడిగి ఇచ్చావు నువ్వు మీ పేరెంట్స్కి, ఈ క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్. కిచెన్. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే పదివేలు ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి ఇస్తే ఎవరన్నా క్వశ్చన్ చేస్తారంటే ఎవరు క్వశ్చన్ చేయరు.
ఎవరు చేయరు. ఉమ్.
Nobody is questioning. So it's the same phenomena, right?
Um.
So ఇక్కడ ఏం ఎందుకు అసలు ఆ క్వశ్చనింగ్ ఎందుకు అరైజ్ అయింది అని అంటే, వాళ్ళు మన వాళ్ళు కాదు, మన ఇంట్లో వాళ్ళు కాదు అనే థాట్ బ్రెయిన్లో ఉంది కాబట్టి ఈ క్వశ్చనింగ్ వచ్చింది.
ఉమ్.
వీళ్ళు మన వాళ్ళే కాబట్టి ఈ క్వశ్చనింగ్ రావట్లేదు అనమాట.
ఉమ్. ఉమ్.
సో అలా కాకుండా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా మన వాళ్ళే అనే ఒక థాట్ వచ్చి ఆ మోడ్లోకి వచ్చాము అని అంటే కనుక ఈ క్వశ్చనింగ్ రాదు.
ఉమ్. ఉమ్.
రెండోది, ఇప్పుడు వాళ్ళకి ఎవరుంటారండి, ఇప్పుడు మేము వీళ్ళని చూసుకోవడానికంటే ఈ అబ్బాయి ఉన్నాడు సరే, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి సపోజ్ ఇంకో అబ్బాయి ఉన్నాడు అని అంటే that's okay.
అవును అవును. ఉమ్.
ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు లేకపోతే ఒకటే అమ్మాయి అని అనుకోండి.
ఉమ్.
సో అలాంటి కేసెస్లో వాళ్ళు కూడా మన రెస్పాన్సిబిలిటీ ఆబ్వియస్లీ.
ఉమ్. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ.
వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఇంకా సపోర్ట్ సిస్టమ్ ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి ఇంకా?
ఎస్.
సో అలాంటి వాళ్ళకి కూడా చాలామంది ఏంటంటే they don't own them.
But we have to own them అండి. వాళ్ళకి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా డబ్బు పెట్టడానికి వెనకాడొద్దు. అది అది ఎవరి సైడ్ అన్నా కానివ్వండి, ఏ వాళ్ళ దగ్గర లేదా అనే క్వశ్చనింగ్ వస్తూ ఉంటుంది. మరి మీ పేరెంట్స్ దగ్గర లేదా, నువ్వెందుకు పెడుతున్నావు? See, it's not about డబ్బుల గురించి కాదు కదండి, మన రెస్పాన్సిబిలిటీ అది మనం చూసుకునేది.
ఎగ్జాక్ట్లీ.
సో అలా మీరు ఓన్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అనేది మనము మన కిడ్స్కి నేర్పించామనుకోండి, ట్రస్ట్ మీ, వైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
కరెక్ట్. అప్పుడు వీళ్ళని కూడా చాలా హ్యాపీగా చూసుకుంటది. అదే కదా.
అదర్వైజ్ ఏమవుతుంది అంటే తెలియకుండా ఒక రివెంజ్ స్టోరీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ.
నా పేరెంట్స్ ని ఇట్లా చేస్తాడా, సరే ఇప్పుడు నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను అనేసి ఇట్లా ఏంటంటే రివెంజ్ స్టోరీ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అది కాకుండా ఉండాలి అని అంటే వాళ్ళని వీళ్ళు బాగా చూసుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళని బాగా చూసుకుంటా ఉంటారు.
Yes, giving and taking.
Absolutely.
Right, thank you అండి.
Welcome.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.